ఎమ్మెల్యే సార్ ప్రేమ్ సార్ వాళ్ళు సెలెక్ట్ చేసి వాళ్ళకి నేను ఇచ్చిన ఇద్దరు. నిన్న దండేపల్లి మండలంలో ఉపాధి హామీ కూలీలు మరి వారు పని నిమిత్తం పని ముగించుకొని మా ఇంటి వెళ్తున్న సందర్భంలో ఆటో బోల్తాపడి దాదాపుగా 15 మంది వరకు మరి వారికి తీవ్ర గాయాలు కొందరికి కావడం జరిగింది. అదేవిధంగా కొందరికేమో మామూలుగా మరి ఆ దెబ్బలు కూడా తాగడం జరిగింది. వారిని నిన్న హుటాహుటిన అక్కడ కాంగ్రెస్ నాయకులు వాళ్ళందరినీ కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి మరి మంచి వైద్యం అందే విధంగా వాళ్ళందరూ మన పెద్దలు ప్రేమసారారి సూచనల మేరకు ఎప్పటికప్పుడు వారిని పర్యవేక్షించడం జరిగింది. అదేవిధంగా మరి వారు ఎవరైతే కొంచెం సీరియస్ ఉన్న వాళ్ళని కూడా కరీంనగర్కి కూడా రిఫర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరి ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పెద్ద ప్రేమసారావు గారు సమీక్షిస్తూ ఉన్నారు. ఏదైతే వారికి ఈ రోజు కూడా మరి వారికి భోజన సదుపాయాన్ని మరి ఎవరైతే వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అంటే పేషెంట్లందరికీ కూడా ఈ రోజు అల్పాహారాన్ని అందడం జరిగింది. మధ్యాహ్నం భోజనాన్ని కూడా అందడం జరుగుతుంది. ఈ విధంగా పెద్దలు ప్రేమసారావు గారు మన మంచిర్యాల నియోజకవర్గంలోని ప్రజలకు ఎప్పుడు కష్టం వచ్చినా, ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా వారి వెనువంటే మరి వాళ్లకు వారి పరిష్కారం దిశగా మరి ఆలోచిస్తున్నారు. అంత గొప్ప నాయకుడు మన నియోజకవర్గాన్ని దొరకడం చాలా మరి అదృష్టంగా భావిస్తున్నాం. మరి నిన్న కూడా మరి ఒక కొందరు మరి బీఆర్ఎస్ నాయకులు వచ్చి మరి చూసి ఏదో కలిబొలి మాటలు చెప్పి వెళ్ళడం జరిగింది. ఒకటి చెప్తున్నాం, ఆపద ఉన్నప్పుడు వెన్నంటి ఉండే నాయకుడే మరి కావాలని చెప్పి జనాలు కోరుకున్నారు. అందుకే భారీ మేటతో ఈరోజు పెద్ద ప్రేమసారావును గెలిపించడం జరిగింది. ఒకటే చెప్తున్నా, ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాం, ఖచ్చితంగా పెద్ద ప్రేమసారావు గారు ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో అన్ని విధాల ఈ యొక్క మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పేసి చెప్తున్నాం. అదేవిధంగా ఈ ఎవరైతే మరి ఉపాధి కూలీ హామీలు పోయేస్తున్నారో వారు ఇప్పటికి కూడా అంటే ఆటోలలో నిల్చొని కాకుండా మరి వాళ్ళకు కొంచెం సురక్షితమైనటువంటి మరి వాహనాలు ఎంచుకొని వెళ్లాల్సిందిగా మరి వారికి కూడా సూచించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎల్లవెల్ల కాంగ్రెస్ పార్టీ కావచ్చు, పెద్ద ప్రేమసారావు గారు మరి పేదలందరికీ కూడా మరి తోడ్పాటుగా ఉంటారని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది.
నిన్న దండేపల్లి మండలంలోని ఉపాధి హామీ కూలీలు వాళ్ళు ఉపాధి హామీ పని నిమిత్తమై పనులకెళ్ళి వస్తుంటే, ట్రాక్టర్లో వెళ్ళి వస్తుంటే ఆ ట్రాక్టర్ బోర్ల పడి దాదాపు 15 మంది ఉపాధి హామీ కార్మికులకు దెబ్బలు తగలడం జరిగింది. వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. పెద్దలు ప్రేమసాగరరావు గారు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లతో మాట్లాడి వాళ్ళకు మంచి వైద్యం అందించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు వారందరికీ కూడా పెద్దలు ప్రేమసాగరరావు గారి ఆదేశానుసారం మేము మా పట్టణ కాంగ్రెస్ పార్టీ నుంచి వారందరూ కూడా ఈరోజు అల్పాహారం పంపిణీ చేయడం జరిగింది. అనునిత్యం పెద్దలు ప్రేమసాగరరావు గారు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది ఏందని చెప్పి ఎప్పటికప్పుడు ప్రేమసాగరరావు గారు ఫోన్ చేసి డాక్టర్ల ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మమ్మల్ని కూడా వెళ్ళి కనుక్కోవడం జరుగుతుంది. నిన్న కూడా మేము అందరం వచ్చి చూడడం జరిగింది. ఈ రోజు కూడా వాళ్ళను చూడడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దలు ప్రేమసాగరరావు గారు తాను కరోనా సమయంలో కూడా ఇబ్బంది పడుతున్న పేషెంట్లకు అందరూ కూడా అన్నదానం చేయడం జరిగింది. ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సంక్షేమ ధ్యేయంగా ప్రజల యొక్క అవసరాలకు ఏం కావాలని చెప్పి తను చూసే గొప్ప నాయకుడు ప్రేమసాగరరావు గారు. ప్రేమసాగరరావు గారు ఇప్పుడు గతంలో చూస్తే కొంతమంది ఇప్పుడు అంబలి ప్రేమసాగరరావు గారు గెలిచిన తర్వాత కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడున్న కొంతమంది పాత నాయకులు అయితే మాజీ నాయకులు ఇప్పుడు ఓడి ఎలక్షన్ కాగానే వాళ్ళ అంబలి కనడలేదు, పెరగన్నం కనడలేదు. ఈ రోజు అనునిత్యం ఎప్పటికి కూడా ప్రజల వెంటే ఉండే, ప్రజలకు ఏ అవసరాలు ఏ కష్టాలు వస్తాయి, బీదవాళ్ల కోసం అనునిత్యం వెంటుండే పెద్ద గొప్ప నాయకుడు పెద్దలు ప్రేమసాగరరావు గారని చెప్పక తప్పదు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.